ఓకే. సార్, రాష్ట్రంలో ముఖ్యమంత్రి చంద్రబాబు ఏమంటున్నారంటే అభివృద్ధి సంక్షేమ ధ్యేయంగా మేము పనిచేస్తున్నాం అంటున్నారు. అలాగే వైసీపీ వాళ్ళు వచ్చేసి అక్రమ అరెస్టులు అన్నీ జరిగేదంతా అసలు శాంతి భద్రతలకి విఘాతం కలిగిస్తున్నారు కూటమి నాయకులు అంటున్నారు. ఈ రెండిట్లో ఏది నిజం అంటారు?
అసలు వాళ్ళకి ఆ మాట చెప్పడానికి వైఎస్ఆర్సీపీ వాళ్ళకి ఒక బుద్ధి, ఒక జ్ఞానం అన్నది ఉండాలి. కక్షపూరితాలు ఇవన్నీ చేసింది ఎవరు? అది జగన్ చేశాడు. ఈ కూటమి ప్రభుత్వం అసలు ఏం చేసింది? ఎక్కడ చూసినా మంచి చేస్తున్నారు, అది వారలాగా వీళ్ళు చెప్పడానికి ఇలా చేస్తున్నారు.
అంటే కనీసం రోడ్డు మీద తిరిగే స్వేచ్ఛ అనేది లేదు, విపక్షాలు గొంతు నొక్కుతున్నారు అంటున్నారు.
ఇప్పుడు వాళ్ళు తప్పు చేయకపోతే అలాంటివి జరగవుగా. ఇప్పుడు సపోజ్ నేనే ఉన్నానండి, నేను తప్పు చేయకపోతే నన్ను ఎవరు అనరుగా, ఏలెత్తి చూపెట్టలేరుగా. తప్పు చేశారు, దానికి వాళ్ళకి అనుభవిస్తున్నారు అంతే.
అంటే అసలు లిక్కర్ స్కామ్ అనేది జరగలేదు, అదంతా కేవలం కల్పితమే అంటున్నారు.
అది జరగకపోతే మరి 11,000 కోట్లు ఎక్కడి నుంచి దేనికి దొరికినాయండి అవి? అది దేనికి పర్పస్ దొరికినాయి? జరగలేదు పోనీ అనుకుందాం, మరి అవి ఎందుకు దొరికినాయి? మరి ఈడీ అధికారులు వీళ్ళందరిని తీసుకెళ్ళి సిబిఐ వీళ్ళందరూ లోనకి తీసుకెళ్ళి వాళ్ళని ఎందుకు పెట్టారు? సిట్టింగ్ జడ్జీలతో వీళ్ళతో ఎందుకు మాట్లాడుతున్నాయి? ఏం లేకపోతే వాళ్ళు లోన ఉంటారు కదా, బయట ఉంటారు కదా.
అంటే సిట్ అధికారులు కూడా నారా చంద్రబాబు నాయుడు కనుసన్నల్లోనే పనిచేస్తున్నారు, అదే రాజకీయ డ్రామాలో ఒక భాగమే డబ్బులు దొరకడం అంటున్నారు.
మరి అది అంతకుముందు చంద్రబాబు నాయుడిని కూడా అరెస్ట్ చేయడంలో అప్పుడు జగన్ కనుసైకిలోనే ఉన్నారు అప్పుడు జడ్జీలు కూడాను. మరి అప్పుడు అతన్ని పెట్టారు కదండి, అతన్ని పెట్టారు. చాలామంది నాయకులను అందరిని అరెస్ట్ చేశారు. ఎవరిని పడితే వాళ్ళని కొట్టడాలు, చంపేయడాలు, డోర్ డెలివరీ చేయడాలు ఇవన్నీ చేశాడు. మరి అప్పుడు కూడా ఇప్పుడు మాజీ ముఖ్యమంత్రి కనుసైకిల్లోనే ఉందా?
అంటే ఇందులో జగన్ పాత్ర కూడా ఉందంటారా?
అసలు మెయిన్ క్యారెక్టర్ అతనిదే కదండి. అతను లేకపోతే కింద వాళ్ళు ఏం చేస్తారు? కింద స్థాయి వాళ్ళు చేశారంటే పైనుంచి నాకు సపోర్ట్ ఉంటేనే కదా నేను కింద నుంచి ఏదైనా చేసేది.
అయితే జగన్ కూడా అరెస్ట్ అవుతాడనే వార్తలు అయితే గుసగుసలు అయితే వినపడుతున్నాయి.
అవి
అరెస్ట్ అయ్యే అవకాశం ఏమైనా ఉందా?
అంటే అనుకో, ఇప్పుడు అది అరెస్ట్ అంటే అవ్వచ్చు. మరి ఇప్పుడు మెయిన్ వాళ్ళందరూ ఇప్పుడు అరెస్ట్ అయిన వాళ్ళందరూ అతని మీదే చెప్తున్నారు కదా, అరెస్ట్ అవ్వచ్చు.
అంటే అసలు ఈ మద్యం కుంభకోణం అనేది మేము మద్యపానం తగ్గించాము, మద్యపాన నిషేధం చేయడానికి మేము చేపట్టాము, ధరలు తగ్గించాము, ధరలు పెంచాము, దానివల్ల మద్యపానం తగ్గింది అంటున్నారు.
అసలు అధికారంలో రాకముందు మద్యపానం నిషేధం ముందు చేపిస్తానే నేను జనాల్లోకి వస్తానన్నాడు కదా, మరి ఎక్కడ చేశాడు? ఆ మందు తాగి దగ్గర దగ్గర ఎటు లేదన్నా రోజుకి 10-15 మంది చనిపోయారు.
అంటే డిజిటల్ చెల్లింపులు అంటే ఫోన్పేలు ఇలాంటివి కూడా పెట్టంది కూడా అందుకే కారణం, మందు తాగేవాళ్ళు తగ్గిపోతారని మేము పెట్టలేదు అంటున్నారు.
ఫోన్పేలు పెడితే లెక్క రావాలి కదా, లెక్క చెప్పాలి కదా. ఫోన్పేలో పెట్టారనుకో అవన్నీ లెక్కలోకి వస్తాయి. ఫోన్పే లేకుండా క్యాష్ అయితే లెక్కలోకి రావుగా.
అంటే ఆ వచ్చిన నగదంతటిని ప్రజా సంక్షేమానికి వాడారంటారా? ఆయన స్వలాభానికి వాడుకున్నారంటారా?
వాళ్ళు స్వలాభానికే వాడారండి. సంక్షేమ పథకాలంటే ఎవరికి ఇచ్చారండి? ఇద్దరు అమ్మఒడి పిల్లలకి ఇద్దరికి వేస్తా అన్నాడు. ఎక్కడ వేసారండి? ఒకరికి వేసాడు. 4 సంవత్సరాలు వేసాడు. అది 15,000 వేసాడా? పింఛన్లు పెంచుతానన్నాడు. ఎన్ని రోజులకి పెంచారండి పింఛన్లు? మన అయ్యనా కరెక్ట్గా ఇచ్చాడా? రేషన్ బియ్యం డోర్ టు డోర్ డెలివరీ అన్నాడు. డోర్ టు డోర్ ఇచ్చారా? ఎక్కడో రోడ్డు మీద పెడితే మేము ఎండలో నుంచొని లైన్లో నుంచొని తీసుకోవాలి. ఆ రోజు రాకపోతే రెండో రోజు లేదు, మానేసుకోవాలి. ఎక్కడ ఇంకా వాళ్ళు చేసింది? రోడ్లు ఏమైనా బాగుపడినాయి? ఎక్కడైనా ఒక రోడ్డు వేసారా? అమరావతి 3 రాజధానులు అన్నాడు, కనీసం ఏదైనా మొదలుపెట్టారా? పోలవరం ప్రాజెక్ట్ పూర్తి అయిపోద్ది అన్నారు, పూర్తయిందా? సామాన్య ప్రజలకు ఇల్లులు ఇచ్చాడు. 2021లో ఇల్లు పూర్తి అయిపోతే మీరు ఇంట్లోకి వెళ్ళిపోతా అన్నారు, ఏమైనా ఇచ్చాడా?
అంటే నేనైతే బటన్ నొక్కంగానే డబ్బులైతే వాళ్ళ ఖాతాల్లో పడేయి. ఈ కూటమి ప్రభుత్వంలో అలా ఏం జరగట్లేదు అంటున్నారు.
కూటమి ప్రభుత్వంలో ఒక్కలైనా మీకు ఎక్కడైనా వచ్చేసి మాకు ఇలాగ అన్యాయం జరిగిందని ఎవరైనా చెప్పారా? ఒక ఇంట్లో నలుగురు పిల్లలు ఉంటే నలుగురు పిల్లలు కూడాను మాకు మనస్ఫూర్తిగా వాళ్ళ ఇంట్లో తల్లిదండ్రులు మనస్ఫూర్తిగా చెప్తున్నారు మీడియా ముందుకు వచ్చి, మా నలుగురు పిల్లలు ఉన్నారు, నలుగురికి పడినాయి, మనిషికి 13,000 రూపాయలు పడినాయి చక్కగా అని చెప్తున్నారు.
అంటే మనిషికి 2000 రూపాయలు అయితే మంత్రి నారా లోకేష్ ఆయన జేబులో వేసుకున్నాడని చెప్పి అంటున్నారు.
అది అసలు అనడానికి బుద్ధి ఉండాలండి. అది స్కూల్కి దాంట్లోకి సంబంధించిన బాత్రూమ్లే కానీ లేకపోతే ఏదైనా ఏమైనా చేయడానికి దాని పర్పస్ అది 2,000 చేశారు. అంతేగాని వాళ్ళ జోబులు వేసుకున్న లెక్క అయితే ఈ 13,000 కూడా ఎవరు కదా.
అంటే ఇవి ఇంటింటికి వచ్చి రేషన్ ఇచ్చేవాళ్ళు, అది ఇంటి వ్యాన్లో వచ్చి రేషన్ ఇచ్చేవాళ్ళు, అది తీసేసి ఎంతోమందిని ఇబ్బందులకు గురి చేస్తున్నారు అంటున్నారు.
అసలు ఒకసారి మీరు వెళ్ళి ఎప్పుడైనా స్టోర్ల దగ్గరికి వెళ్ళి అడగండి, ఎవరైనా ఇబ్బంది పెట్టారంటే అప్పుడు మీరు చెప్పండి. ఇబ్బంది పడింది ఎప్పుడండి? ఆడు వ్యాన్ వేసుకొని ఎప్పుడు వస్తాడో తెలియదు. ఆడు ఇలా ఒకరోజు తీసుకోకపోతే రెండో రోజు రారు, రెండో రోజు దాని నుంచి మనం తీసుకోకుండా అది పెట్టేయడమే. ఆ రేషన్ బియ్యం తీసుకెళ్ళేసి ఎక్కడో వీళ్ళు స్కాములు చేసి అమ్ముకుంటున్నారు ఆ రేషన్ బియ్యాన్ని కూడాను. ఇప్పుడైతే ఇంటికాడ స్టోర్లోకి వెళ్తాం, అది 15 రోజుల దాకా టైం ఉంటుంది. ఇవాళ కాదు రేపు తీసుకుంటారు, రేపు కాదు ఎల్లుండి అని చెప్పి 15 రోజుల్లో ఏదో ఒక రోజులో టైంలో తీసుకుంటాం. అది మంచిదా మాకు? ఇక్కడ ఉన్నది మంచిదా మాకు? ఫస్ట్ అధికారంలో వచ్చినప్పుడు వాళ్ళు ఏం చెప్పారు? డోర్ డెలివరీ చేస్తాం అన్నారు. ఒక్క బస్తా బియ్యం ఇచ్చే రేషన్ బియ్యం ఒక ఇంట్లో పెట్టారని ఎవరితోనైనా చెప్పించమనండి వాళ్ళు.
అయితే మేమైతే వాలంటరీ వ్యవస్థను తీసుకొచ్చి ప్రభుత్వాన్ని ప్రజలకు దగ్గరగా తీసుకొచ్చామంటున్నారు.
వాళ్ళు ఇప్పుడు వాలంటీర్ వ్యవస్థ ఎవరికి పనిచేసిందండి? వాలంటీర్ వ్యవస్థ వచ్చిన తర్వాత కార్పొరేటర్లకు పని లేకుండా పోయింది, డివిజన్లో నాయకులు పని లేకుండా పోయింది. అధికారం అంతా ఇప్పుడు అధికారం మొత్తం అంతా వాలంటీర్ల చేత పెట్టారు. వాళ్ళు వాలంటీర్లు ఏమో వాళ్ళకి అనుకూలంగా ఉన్న వాళ్ళకి పథకాలు అన్నీ రాసుకొని దగ్గరకు చేశారు. అది కూడా చాలా తేడా చేసినాయే కదండి.
అంటే మేమైతే ఉద్యోగాలు తీసుకొచ్చాం, కంపెనీలు తీసుకొచ్చాము, ఇప్పుడు ప్రస్తుతం ప్రభుత్వంలో ఉద్యోగ యువతకైతే నిర్వీర్యం చేశారు అంటున్నారు.
అసలు ఒక కంపెనీ తెచ్చారని చూపెట్టమనండి. ఒక్క ఏదైనా సరే ఉద్యోగాలు ఇచ్చినట్టుగా ఎవరినైనా చూపెట్టమనండి. ఎక్కడైనా ప్రాజెక్టులు ఫలాంది మీద కట్టామని చూపెట్టమనండి.
అంటే ఫిష్ ఆంధ్ర, మటన్ ఆంధ్ర ఇలాంటివి తీసుకొచ్చారు కదా!
ఫిష్ ఆంధ్ర మటన్ ఆంధ్ర అని చెప్పి వ్యాన్లో పెట్టి అమ్ముకుంటారు. ఈ చేసేసి అవి అసలు ఫిష్ ఆంధ్ర అంటారు. ఇప్పుడు మటన్ తీసుకోవాలి, షాప్కి వెళ్ళి తీసుకోలేము మేము. అది ఎవరు తెచ్చారు? అది ఎప్పటి నుంచో తాతలు ముత్తాతలు కానీ తినే ప్రతి ఓడికి ఎప్పటి నుంచో ఉన్నాయి అవి. వీళ్ళు కొత్తగా తేవడం ఎందుకు ఇంకా? అది
అయితే నారా లోకేష్ అయితే కంపెనీలు తీసుకొస్తున్నారు అంటున్నారు. ఆ కంపెనీలని, ఆ భూముల్ని తక్కువ ధరకి ఇచ్చేస్తున్నాడు, రాష్ట్రాన్ని తాకట్టు పెట్టాడు అంటున్నారు.
రాష్ట్రాన్ని తాకట్టు పెట్టారంటే వాళ్ళు ఏమైనా అప్పులు ఇచ్చారా? ఇప్పుడు వాళ్ళు ఏమైనా అప్పులు ఇచ్చారా, లేకపోతే వాళ్ళ దగ్గర ఏమైనా తీసుకున్నాడా? ఇప్పుడు వీళ్ళు వచ్చిన కాడి నుంచే కదండి రోడ్లు బాగా పడుతున్నాయి. కూటమి ప్రభుత్వం వచ్చిన కానీ రోడ్లు బాగా పడుతున్నాయి. ఇప్పుడు పనిచేసే కూలోళ్ళకి పని దొరుకుతుంది. పేదలు 5 రూపాయలకి అన్నా క్యాంటీన్ అని చెప్పి అన్నా క్యాంటీన్లో భోజనం చేస్తున్నారు.
5 రూపాయలకి ముష్టి భోజనం పెట్టారు అంటున్నారు కదా!
ముష్టి భోజనం అంటే వాళ్ళని ఒక్కసారి అధికారులు వెళ్ళి అన్నా క్యాంటీన్లోకి వెళ్ళి తినమానండి, అది ముష్టి భోజనం మామూలు భోజనం తెలుస్తుంది. రాజన్న క్యాంటీన్లు పెట్టి భోజనాలు పెడతానని చెప్పి వాగ్దానాలు చేశారు. ఎక్కడైనా పెట్టారో ఒక క్యాంటీన్ అయినా? ఇది సాటి పేదలు. ఇప్పుడు నాకు పలానా నేను పనికి వెళ్తానండి, ఆ టైంకి నాకు భోజనం చేయాలంటే 130 రూపాయలు వాటల్లో, 5 రూపాయలు కమ్మడం భోజనం దొరుకుతుంది. కమ్మగా తింటున్నారు వెళ్ళి వాళ్ళు. ఎక్కడైనా మీరు వెళ్ళి అన్నా క్యాంటీన్ దగ్గరికి వెళ్ళి అడగండి, భోజనాలు బాగున్నాయా లేవా, ఏం చేస్తున్నారంటే చెప్తారు. లేకపోతే వాళ్ళు చెప్పిన వాళ్ళని ఒకసారి వచ్చి అన్నా క్యాంటీన్లో భోజనం చేయమనండి.
అయితే చంద్రబాబు ఏ స్కీమ్ తీసుకొచ్చినా దాంట్లో ఒక స్కామ్ ఉంటుంది. ప్రతి దాంట్లో దాచుకోవడం, దోచుకోవడం చంద్రబాబుకు పరిపాటి అంటున్నారు.
మరి అది సాక్ష్యాలతో ఆధారాలతో ప్రూవులు చేయమనండి. ఇప్పుడు అతన్ని అంతకుముందు అధికారంలో లేనప్పుడు జైల్లో పెట్టారు. ఏమన్నా ప్రూఫ్లు దొరికినాయా? పలానా కేసు అని ఏమైనా పలానా వారెంట్ మీద తీసుకెళ్ళామని ఏమైనా ప్రూవ్ చేశారా? ఏమి లేదుగా. ఇప్పుడు నాకు నేను నోటికి వచ్చింది చెప్పేస్తా, ఎన్నో మాటలు చెప్తానండి, దానికి ఒక ప్రూఫ్ అన్నది ఉంటుంది కదా. ఇప్పుడు స్కామ్లు అంటే ఈ అంటే ఏమైనా తెలిసిపోతాయా? ఇప్పుడు మీరు ప్రూఫులతో సహా దొరుకుతున్నారు కదా, ఒక్కొక్కరు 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 అని. మొన్న కారు కింద పడ్డాడు ముసలి అతను, అసలు అది గ్రాఫిక్ చేశారన్నారు. మరి తర్వాత ఏంది క్లియర్గా చూపెట్టారు కదా. మరి నువ్వు మీ కార్యకర్తలనే అలా కారు కింద పడితే తీసి ఈడ్చేసి తుప్పల్లో పడేసి వెళ్ళిపోయారు, అతను చంపేశారు. తర్వాత ఇంకో కార్యకర్త గుండెపోటు వచ్చి చచ్చిపోయింది. వాళ్ళ ఇంటికి వెళ్ళి పరామర్శించారా, ఏం చేశారా? మరి ఏమి ఇచ్చారండి వాళ్ళు?
అంటే నన్ను కనీసం ఓదార్పు యాత్రలు కూడా పరామర్శ యాత్రలు కూడా చేయనీయట్లేదు అంటున్నారు.
దేనికండి చచ్చిపోయాక వచ్చే ఆధారపు యాత్రలు చేయడం దేనికి? బతుకుండగా ఇంటింటికి వెళ్ళి, ఏం సమస్యలు వచ్చినాయని ఎందుకు కనుక్కోవాలా? అసలు అసెంబ్లీకి ఎందుకు రావట్లేదండి మీరు? ఇప్పుడు అధికారంలో ఉన్నప్పుడు అంతమంది వచ్చినప్పుడు అది అన్ని ఇతరులను అడిగినప్పుడు మీరు ఎందుకు రావట్లా?
అంటే నాకు సమయం ఇవ్వట్లేదు, అందుకని నేను వెళ్ళట్లేదు అంటున్నారు.
దేనికి సమయం లేదండి, దేనికి సమయం లేదు? నువ్వు ప్రతిపక్షంలోకి నీకు హోదా లేదు, పోనీ లేదు నువ్వు వచ్చేనే నిలదీయాలంటే నువ్వు అక్కడికి వచ్చి అసెంబ్లీలో అడగాలి కదా, నాకు ఇది చేయాలా, ఇలా కావాలి ఇది అని. నువ్వు ఎక్కడెక్కడ మీడియాల దగ్గరికి వచ్చి ప్రెస్ మీట్లు పెట్టి అవి పెట్టి ఇవి పెట్టి చెప్తే సరిపోతుందా?
అంటే నాకు ప్రజలే ఇస్తున్నారు ప్రతిపక్ష హోదా, వాళ్ళు ఇచ్చి కూటమి నాయకులు ఇచ్చినా ఇవ్వకపోయినా పర్లేదు అంటున్నారు.
ప్రజలు ఇస్తున్నారంటే నువ్వు కనీసం వెళ్ళేటప్పుడు కనీసం ఒక్క ప్రజలైనా మిమ్మల్ని పిలిచి మాకు ఈ పనులు జరగట్లా, ఈ చేయట్లేదండి, మీరే రావాలని ఏ ఒక్క ప్రజలైనా ఎవరైనా అనుకుంటున్నారా?
అంటే సంవత్సర కాలంలో ఏ సమస్య వచ్చినా వైసీపీ తలుపు తడుతున్నారంట కదా!
వైసీపీ మొన్న ఒక పిల్లకి క్యాన్సర్ అని చెప్పి వాళ్ళు పార్టీలో కార్యకర్తే తీసుకెళ్తే క్యాన్సర్ వస్తే మన ప్రభుత్వం లేదమ్మా, మన ప్రభుత్వం రాని, మన ప్రభుత్వం వచ్చాక చూపెడతాను అన్నాడు ఆ పిల్లని. అంటే ఈ ప్రభుత్వం మళ్ళీ ఎన్ని 5 సంవత్సరాల దాకా ఆ పాప బతుకుద్దా వైద్యం లేకుండా? మరి తలుపు కొట్టేవాళ్ళు అయితే ఆ పాపకి అప్పుడే మరి వాళ్ళ సొంత డబ్బుల్లో మాజీ ముఖ్యమంత్రి అంటే ఏమి ఉండకుండా ఉంటాయా?
అంటే జగన్ 2.0 వస్తుంది. ఇక ఒక 3 సంవత్సరాలు అధికారంలోకి వస్తాం అంటున్నారు కదా!
అది ఇంకా వాళ్ళు పడుకొని దుప్పటేసి కళ్ళలు కనాలి అంతే, పట్టపగలు కళ్ళ కనాలి వాళ్ళు.
అయితే ఈ కూటమి ప్రభుత్వం అయితే 15 ఏళ్ళు కొనసాగుతుందని ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ అంటున్నారు. మళ్ళీ అధికారంలోకి వస్తామని మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్ అంటున్నారు. ఈ రెండిట్లో ఏది జరిగిద్దంటారు?
ఇప్పుడు కూటమి ప్రభుత్వం అయితే నెక్స్ట్ వచ్చేది కూడా అదేనండి. ఇప్పుడు మంచి ఎటుంటే అటే వెళ్తారు జనాభా, చెడున్న సాటికి రారుగా. మంచి ఎవరు చేస్తే వాళ్ళ దగ్గరికి వెళ్తాం మేము. ఇప్పుడు ఎవరైనా నేనైనా అవ్వచ్చు, అది ఎవరైనా సాటి మానవుళ్ళు ఎవరైనా అవ్వచ్చు, మంచి ఎటుంటే అటే వెళ్తారు కానీ చెడుకేపు రారు కదా. ఇప్పుడు వాళ్ళ కళ్ళకి అంటున్నారు మళ్ళీ ప్రభుత్వం మాదే వస్తుంది, మేము కూడా అదే. ఇప్పుడు ప్రభుత్వం వచ్చేది అన్న మాటలు మాట్లాడేవాళ్ళు వాళ్ళ గురించి మాట్లాడాలి కానీ మా ప్రభుత్వం వస్తుంది ఒక్కొక్కరిని రఫా రఫా నరికేస్తాం. ఒక ముఖ్యమంత్రి మాజీ ముఖ్యమంత్రి అయ్యి ఉండి అలాంటి మాటలు అంటారా? మా ప్రభుత్వం వచ్చాక ఒక్కొక్కరిని ఇంట్లో పడుకోనివ్వం. వేరే ఇంకో మంత్రి ఏమంటున్నాడు, చీకట్లో జరిపేస్తాము, చీకట్లో తెల్లారికల్లా ఏదో లేచిపోవాలి అవి కావాలంటున్నారు. ఇంకా వాళ్ళు ప్రజల్ని రక్షిస్తారంటారా లేకపోతే ప్రజల్ని శిక్షిస్తారా వస్తారా?
అంటే ఆళ్ళ కార్యకర్తలని ఎవరైనా ఇబ్బంది పెడితే కనుక ఒక యాప్ కూడా తీసుకొచ్చాను నేను రిలీజ్ చేస్తా అంటున్నాడు ఆయన.
ఇప్పుడు కార్యకర్తలు అన్న వాళ్ళని ఎవరు ఇబ్బంది పెట్టరండి. ఇప్పుడు అది మనకు నచ్చితేనే మేము తిరుగుతాం, నచ్చకపోతే వెళ్ళం. అలాంటప్పుడు ఇబ్బంది ఎందుకు పెడతారని కార్యకర్తలను చెప్పండి. ఇప్పుడు కార్యకర్తల్ని వాళ్ళు హక్కును చేర్చుకుంటేనే మేము తిరగాడికంట. అప్పుడు అవి నాయకుడు మంచోడరా బాబు అని తిరుగుతాం. వాళ్ళ హక్కును చేర్చుకోకపోతే ఆ నాయకుల కేసు మేము ఎందుకు వెళ్తాం, మాకెందుకు ఏం పని ఉంటుంది? ఇప్పుడు యాప్ తెచ్చినంత మాత్రాన దీంట్లో ఇలాగ శిక్షలు అంటే యముడును చిత్రగుప్త రాసే టైపులో వాళ్ళు ఒక బుక్ పెట్టుకున్నారే అండి.
అంటే ఇక అధికారం ఎవరి సొత్తు కాదు. ఈ నెక్స్ట్ ఎలక్షన్‌కొచ్చేసి 11 కాదు మళ్ళీ తిరిగి 175 సాధిస్తాం అంటున్నారు.
అలాగా why not 175 అని చెప్పి 11కి వెళ్ళిపోయారు. ఇప్పుడు కూడా అదే 75 75 75 మీద ఉంటే ఆ 11 సీట్లు కూడా రావు.